హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ ప్రసన్న తెలుగు అమ్మాయిని. అలానే మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక నుండి మన ఛానల్లో డైలీ షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. రెగ్యులర్గా మీ అందరికీ షార్ట్స్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. సరే, ఇక్కడ మేమైతే టాపిక్ వచ్చేస్తాము. ఇక్కడ మేము విజయవాడ వచ్చామండి అత్తయ్య దగ్గరికి. ఇంకా అత్తయ్య ఏమన్నా స్పెషల్ చేసుకుంటున్నామమ్మా అంటే సరే అని చెప్పి chicken pachadi చేద్దాం అనిపించి మీ అందరికీ చూపిద్దాం అనుకొని చేస్తున్నామండి. చాలా లేట్ అయిపోయిందండి, ఇంకా అయినా ఓపికగా చేస్తున్నారు అత్తయ్య మాత్రం. ఇంకా 1 కిలో చికెన్కి కొంచెం ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టేసుకున్నారు. ఇంకా కడాయి తీసుకొని 2 స్పూన్స్ ధనియాలు, అలానే కొంచెం చెక్క, 10 లవంగాలు, కొంచెం 4 ఇలాచీ తీసుకున్నారనమాట. ఇవన్నీ బాగా రోస్ట్ చేయాలి. చాలా ఓపికగా రోస్ట్ చేసుకోండి. సిమ్ పెట్టేసుకోవాలి మంట. అలానే హై పెట్టేసి ఇలా చేసేస్తే మాడిపోతుంది. అవన్నీ మాడితే chicken pachadi టేస్ట్ అంతా పోతుందండి. ఓపికగా 1 by 1 అన్నీ రోస్ట్ చేసుకోండి. అలానే ఒక స్టార్ కూడా యాడ్ చేశారు, బిర్యానీలో వేసుకునే స్టారు. అలానే కొంచెం మెంతులు యాడ్ చేశారు, 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు యాడ్ చేశారండి. ఇవన్నీ మా స్టైల్కి తగ్గట్టు, మేము తినే స్పైసెస్కి తగ్గట్టు వేసుకుంటున్నామండి. మీకు తగ్గట్టు మీరు వేసుకోండి స్పైసెస్ అనేది. అలానే ఆవాలు, మెంతులు ఇవన్నీ వేగిన తర్వాత ఇంకా జీలకర్ర యాడ్ చేసుకున్నారండి. ఇంకా మీరు వచ్చేసి మీ స్పైసెస్కి మాత్రమే వేసుకోండి. ఇంకా అవన్నీ రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్నారు చల్లార్చుకోవడానికి. ఇంకా కొంచెం చికెన్ తీసుకున్నారు, కలిపి పెట్టిన చికెను. అదనేది ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు మనం చికెన్ని బాయిల్ చేసుకోవాలండి. అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంక ఈలోపు మనం వెళ్ళి మిక్సీ పట్టేద్దాము. ఇక్కడ అత్తయ్యకి లేట్ టైం అయిపోయిందనమాట, నైట్ టైం చేస్తున్నారు ఇంకా మేము అడిగామని, అందుకని మిక్సీ పడుతున్నారు. లేకపోతే అత్తయ్య చాలా ఓపికగా రోటి దగ్గర ఉండి దంచుతారండి. ఇంకా అలా దంచితే చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మన అల్లం వెల్లుల్లి కానీ ఇలా మసాలాలు కానీ ఏమైనా దంచుకుంటేనే బాగుంటాయి, కానీ టైం లేదని చెప్పి మిక్సీ పట్టారు. ఇంకా అది మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది బాయిల్ అవుతూ ఉంటుందండి. ఈలోపు 50 గ్రాముల అల్లము, అలానే 50 గ్రాముల వెల్లుల్లి అయితే 1 కిలో చికెన్కి సరిపోతుంది. ఆ రెండు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కిలో చికెన్కి అరకిలో ఆయిల్ తీసుకున్నామండి, సరిపోతుంది అరకిలో ఆయిల్ అయితే. ఇంకా అందుకని అరకిలో ఆయిల్లో చికెన్ అనేది బాగా రోస్ట్ చేయాలన్నమాట. అదే వేయించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి నీట్గా. హై మాత్రం పెట్టుకోవద్దండి, సిమ్ పెట్టేసుకోండి మంట అనేది. అది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మన చికెన్ ముక్కకి పట్టేంత వరకు వేయించుకోవాలండి. అందులోనే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా అది తీసి ఆపేసి కింద పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత 4 స్పూన్స్ కారము, 2 స్పూన్స్ ఉప్పు అండి. ఇవి మీరు చూసి వేసుకోండి. అది వేసుకున్న తర్వాత మనం మసాలా పట్టిన మసాలా అంతా కలిపేసుకోవాలండి. వేసి కలుపుకోవాలండి నీట్గా. 1 by 1 వేసుకొని కలిపిన తర్వాత ఇది ఇంకా చల్లారిన తర్వాత మనం 1 కిలో చికెన్కి కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయలు అనేది రసం ఉంటే కనుక 3 సరిపోతాయండి, లేకపోతే కనుక 6 నిమ్మకాయలు పడతాయండి. ఇవి కూడా వేసుకొని కలిపిన తర్వాత ఇంకా చల్లారనివ్వాలండి. చెప్పాను కదా, నిమ్మకాయ అనేది కొంచెం చల్లారిన తర్వాతే పిండుకోవాలండి. ఆ జ్యూస్ అనేది నిమ్మకాయ జ్యూస్ వేడిగా అస్సలు చేయొద్దండి, అది బాగా చల్లారనివ్వాలి. ఇంకా అంతా కలిపిన తర్వాత ఇంకా ఒక బౌల్ నీట్గా తడి లేకుండా క్లీన్ చేసుకున్న బౌల్ తీసుకొని అందులో పచ్చడంతా వేసేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే తినండి వేడి వేడి అన్నంలో. సబ్స్క్రైబ్.